మీకు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇన్వాల్వ్ అయ్యారేమో తెలియట్లేదు, లేకపోతే రాష్ట్రంలోని పెద్దలు, హైదరాబాద్లోని పెద్దలు, ఈ బీజేపీ పార్టీ వాళ్ళు, ఇక్కడ రాష్ట్రంలోని ఏళ్ళు, అంటే పార్టీలోని అందరూ ఇన్వాల్వ్ అయ్యారన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఖచ్చితంగా కొంతమంది హస్తం మటుకు దీంట్లో ఉంది. లేదంటే పోలీసులు ప్రతి నిమిషం ప్రతి సెకను యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తారు? నిన్న అది చూసినట్టయితే మనం ప్రెస్ వీడియో ప్రెస్ కాన్ఫరెన్స్లో అంత స్పీడ్గా వీడియోలు ప్లే చేయాల్సిన అవసరం ఏంటి? ఎంత నాటకం ఆడారు ఐజీ గారు, ఎస్పీ గారు, మీరిద్దరూ. అసలు ఒక అబద్ధాన్ని నిజంగా నమ్మించడానికి మీకు నిజమేంటో తెలుసు మీ ఇద్దరికి, కానీ మీరిద్దరూ కూడా గొప్ప నాటకం రక్తి భలే కట్టించారు నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో.